ఒకసారి అందరూ కలిసి welcome చేద్దాం.
ఒక ఐదు సంవత్సరాల్లో మన లక్ష రూపాయలు మనకు వస్తుంది. ఆ తర్వాత ఇంకో పదిహేను సంవత్సరాలు మనం కరెంటు బిల్లు కట్టక్కర్లేదు. ఇరవై సంవత్సరాల దాకా మెయింటెనెన్స్ ఫ్రీ, సమస్య ఉండదు. ఈ స్కీమ్ని భవిష్యత్తులో ఎక్కువ solar energy, solar power generation, మన పంపు సెట్ల దగ్గర నుండి భవిష్యత్తులో అన్నీ కూడా సోలార్ సోలార్ జనరేషన్కి వెళ్తాం. భవిష్యత్తులో కార్లు, మోటార్ సైకిల్స్ కూడా సోలార్ మీద, పవర్ మీద వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో. ముఖ్యంగా ఇంటి మీద సోలార్ ప్యానల్స్ బీసీలు కూడా తొంభై ఐదు వేలు సబ్సిడీ ఇస్తున్నారు కాబట్టి పెట్టండి. ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానల్ ఉంటే మన కరెంటు బిల్లు ఉచితంగా వస్తుంది. లైఫ్ లాంగ్ ఇరవై ఏళ్ళు కరెంటు బిల్లు కట్టక్కర్లా. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సి కోరుతున్నా. ముఖ్యంగా ఎన్డీఏ నాయకులు అందరూ ప్రతి గ్రామంలో బాధ్యత తీసుకొని దీన్ని విస్తృత ప్రచారం చేసి ముందు ముందుకొచ్చి మీరందరూ కూడా పెట్టాల్సిందిగా కోరుతున్నా. నేను, ఎంపీ గారు, నక్కన్ గారు అందరం కూడా మా ఇంటి మీద కూడా సోలార్ ప్యానల్స్ పెట్టిస్తున్నాము. మీరు కూడా అందరూ ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానల్స్ పెట్టాల్సిందిగా. దీనివల్ల ప్రతి కుటుంబానికి బెనిఫిట్, ప్రతి కుటుంబానికి లాభం. ప్రభుత్వం సబ్సిడీ ఏమో ప్రభుత్వాన్ని, బెనిఫిట్ ఏమో ప్రతి కుటుంబానికి. దీన్ని వెంటనే సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికి విజ్ఞప్తి చేస్తాం. టార్గెట్ నూట యాభై ఆరు పూర్తి చేయాలి. ఆ బ్యాంకర్స్ కూడా ఒకసారి పిలిచి మాట్లాడతాము, కోఆర్డినేట్ చేయండి. అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ వస్తుందండి ప్రధానమంత్రి గారి పిఎంఈజీపీ స్కీమ్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ స్కీమ్ వస్తుంది. అట్లాగే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇలాంటి వాటిల్లో మాత్రం కొన్ని పంతొమ్మిది యూనిట్లు ఉన్నాయి స్కీమ్స్, పంతొమ్మిది మంది తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ లోన్లు తీసుకుంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ. ఈ లోన్లకి మండల కమిటీలు అన్నీ కూడా మండల నాయకులు ఏ మండలం కూడా ఆ మండలం కోట మండల నాయకులు ఏపీఎంలు కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇచ్చి అర్హత ఉన్న వాళ్ళకి లోన్లు ఇప్పించండి. ముప్పై శాతం లోన్ వస్తుంది. పది లక్షల యూనిట్ అయితే మూడున్నర లక్షలు, ఇరవై లక్షల యూనిట్ అయితే ఏడు లక్షల సబ్సిడీ వస్తుంది. అప్ టు మ్యాక్సిమం ఎంత పీడి గారు? One crore. Up to maximum one crore అంటే గేదెల ఫాము ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. గొర్రెల ఫాము, గేదెల ఫాము ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు. వీటికి లబ్ధిదారుని మంచి వాడిని ఐడెంటిఫై చేసి మండల కమిటీలతోటి, గ్రామ కమిటీలతోటి ఎన్డీఏ వాలంటీర్లు ఉంటారు, వాళ్ళ ద్వారా compulsory with in the time పాటు మీరు మొత్తం నూట యాభై నూట యాభై మూడు వందల యూనిట్లు పూర్తవ్వాలి, మూడు వందల మందికి లబ్ధి చేకూరాలి. ఇందులో మాత్రం రాజీ లేదు, దీని మీద రివ్యూ పెడతాను. పొజిషన్ సర్టిఫికేట్లు ఇస్తే కానీ అక్కడ ఇల్లు ఇల్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సీఎం గారు ఇల్లు కట్టుకోవాలి పేదలకని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు పూర్తి చేయాలి, రానున్న ఐదు సంవత్సరాల్లో మొత్తం, రానున్న నాలుగేళ్లలో మొత్తం కట్టాలి ఇల్లు, పేదలకు ఇల్లు ఇవ్వాలని సంకల్పంతో ఉన్నారు. ఇల్లు పొజిషన్ సర్టిఫికేట్ ఉంటేనే, ఇల్లు పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తేనే ప్రభుత్వం గ్రాంట్ ఇస్తుంది ఇల్లు. కాబట్టి ఆర్డీఓ గారు చెప్పారు, మా పట్టా భూములు అయితే మేము ఇస్తామన్నారు. గ్రామ కంఠం అయితే పంచాయతీ సెక్రటరీల ద్వారా ఇప్పించాలి. గ్రామ కంఠం అయితే దాదాపు వేల మంది ఎదురు చూస్తున్నారు, అంటే ఇళ్ల పట్టాల కోసం, పొజిషన్ సర్టిఫికేట్ కోసం. అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ వారంలో మొత్తం ఎంతమందికి అవసరం అంతమందికి కూడా గ్రామ కంఠంలో పొజిషన్ అనేక సంవత్సరాల నుండి పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వండి. అలాగే జేసీ గారిని, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నా, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఆల్రెడీ పొజిషన్లో ఉన్నారు, గవర్నమెంట్ భూమిలో పొజిషన్లో ఉన్నవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి మీరు పట్టాలు ఇష్యూ చేయండి. గవర్నమెంట్ భూమిలో పొజిషన్లో ఉన్న వాళ్ళకి, చాలా సంవత్సరాల నుండి గుడిసెలు వేసుకుని ఉన్న వాళ్ళకి మీరు పట్టాలు ఇస్తే ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇస్తాం. కాబట్టి అవి మీరు వేగంగా మీరు ఎంఆర్ఓ ద్వారా, విఆర్ఓ ద్వారా సేకరించండి, అవి మీరు తొందరగా ఇవ్వండి. గ్రామ కంఠంలో ఉన్న వాళ్ళు ఎంపీడీఓలు, ఈఓఆర్డీలు, పంచాయతీ సెక్రటరీ ద్వారా పొజిషన్ సర్టిఫికేట్లు ఇప్పించండి గ్రామ కంఠానికి. ఆ విధంగా తొందరగా పూర్తయితే ఇళ్ళన్నీ కూడా చక్కగా పూర్తి చేస్తారని మనవి చేస్తున్నా. అలాగే కలెక్టర్ గారు, జేసీ గారు వచ్చారు కాబట్టి ఈ సర్వే జరగాల్సినటువంటి భూములు, అగ్రహారం భూములు సర్వేలు తొందరగా పూర్తి చేయాలని నేను కోరుతున్నా. ప్రతి అగ్రహారం భూములు ఆ వివరాలన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి. ఇందాక గుమ్మనంపాడు, అంగలూరు, తిమ్మాపురం, వి అప్పాపురం, బ్రాహ్మణ అగ్రహారం, అక్కడ కొండప్రోలు. ముఖ్యంగా బ్రాహ్మణ అగ్రహారం అంటే వాళ్ళు బ్రాహ్మణుల దగ్గర ఆల్రెడీ చాలా రోజులు, చాలా సంవత్సరాల క్రితం కొన్నారు. వాళ్ళు కూడా భూములు ఏడయ్యని చెప్పేసి అమ్మిన వాళ్ళు కూడా భావిస్తున్నారు. దానికి గ్యాప్ ఏం ఇంకా వాటన్నింటినీ కూడా బ్రాహ్మణ అగ్రహారాలు అవన్నీ అమ్మినట్టు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాటిని ఆన్లైన్ చేసి పట్టాలు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా. అట్లాగే మిగిలిన కొండప్రోలు అగ్రహారం, ఉత్తరాది మఠం, అట్లాగే శివాపురం, ఇవన్నీ కూడా ఆరు వందల అరవై రెండు ఎకరాలు.
ఇవన్నీ కూడా సమస్యలు క్లియర్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. అగ్నిగుండాల్లో అగ్నిగుండాల అగ్రహార భూములు ఫార్టీ పర్సెంట్ అవి ఈపూరు తండాలో ఉన్నాయి. వాటిని గతంలో ఆన్లైన్ చేస్తున్నాయి. గతంలో మరి ఈ మధ్య రెండు నెలల నుండి అవి తీసేయడం జరిగింది. వాటిని ఒకసారి ఆ తండా వాళ్ళు, ఎస్టీలు పేదవాళ్ళు, వాటిని ఒకసారి వెరిఫై చేసి మళ్ళీ ఆన్ చే ఆన్లైన్ చేయాల్సి కోరుతున్నా. అగ్నిగుండాల అగ్రహారం ఈపూరు మండలం రెండు నెలల క్రితం ఆన్లైన్ తీసేశారు. ఎందుకు తీసేశారో అర్థం కాల. దాన్ని వెరిఫై చేసి వెంటనే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈపూరు మండలం అగ్నిగుండాల, అక్కడ సుగాలి తండా, దాన్ని రెక్టిఫై చేయాల్సిందిగా కోరుతున్నా. అలాగే బియ్యం ఏదైతే షార్టేజ్ ఉందో మూడు వందల మూడు సుమారుగా మూడు వందల యాభై క్వింటాల్స్ జేసీ గారు వెంటనే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో వాటి మీద యాక్షన్ తీసుకొని అవసరమైన వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఆ అవుట్ స్టాండింగ్స్ అన్ని కూడా క్లియర్ చేసేసి కొత్త స్టాక్ ఇష్యూ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. ఈ అగ్రహారం భూములు సర్వే పూర్తి చేసి అది మీరు ఎప్పట్లో పూర్తి చేస్తారో ఆర్డీఓ గారు చెప్పాలా, జేసీ గారు హామీ ఇవ్వాలి. అంటే ఇవి చాలా సంవత్సరాల క్రితం నుండి పెండింగ్ ఉన్నది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా నేను కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగాను. ఇదిగో చేస్తా ఉన్నారు, ఇదిగో అన్నారు, షెడ్యూల్ ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం దయచేసి ఎప్పటిలోపు చేస్తారో అలాగే మరి కలెక్టర్ గారు సిక్స్ మంత్స్ లోపు అన్ని కంప్లీట్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు పట్టాలు ఉండవు కాబట్టి కొంచెం టీముని ఎక్కువ మంది టీముని పెట్టి అవసరమైతే పక్క మండలాల నుండి పక్క నియోజకవర్గం నుండి కూడా టీం తీసుకొచ్చి తొందరగా కంప్లీట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. ఈ త్రీ మంత్స్లో అయి అయితే మళ్ళీ వర్షాలు పంటలు వేసుకోవడం మళ్ళీ ఇబ్బంది, పంటలు వేస్తే సర్వే చేయడం కష్టం అవుతుంది కాబట్టి ఈ త్రీ మంత్స్లో స్పెషల్గా ఈ అగ్రహార భూములు అన్నీ కూడా పూర్తి చేయాల్సిందిగా నేను కోరుతున్నా. ముఖ్యంగా మనం ఆహ్వానించగానే వచ్చినటువంటి కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, డిఎఫ్ఓ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు అనేక సమస్యలు ఈరోజు వారి దృష్టికి వచ్చినాయి. అవన్నీ కూడా టైం టు టైం అన్నీ కూడా క్లియర్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. తప్పనిసరిగా ఏవైతే సబ్సిడీ లోన్స్ ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం నుండి ఉన్నవి, ఆ స్కీమ్లోవి తప్పనిసరిగా గ్రామ నాయకత్వాలు, మండల నాయకత్వాలు దాని మీద దృష్టి పెట్టండి. అధికారులు కూడా ఎంపీ ఏపీఎంలు దాని మీద దృష్టి పెట్టి సబ్సిడీ లోన్స్ ఏమున్నాయో దాన్ని అప్లై పూర్తి చేయాల్సి కోరుతున్నా. అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సబ్సిడీ లోన్లు అవి ఎలిజిబిలిటీ ఉంటే అన్లిమిటెడ్గా ఇస్తారు. కొంచెం బ్యాంకర్స్తో మాట్లాడుకున్నట్టయితే, బ్యాంక్ వాళ్ళతోటి సమన్వయం చేసుకుంటే, బ్యాంక్ వాళ్ళు ముందుకు వచ్చేట్టు కొంచెం చేసుకుంటే, ఫేస్ వాల్యూ బట్టి, క్రైసిల్ వాల్యూని బట్టి మీ బ్యాంక్ రేటింగ్ బాగా ఉంటే మరి ఎక్కువ మందికి రుణాలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అవసరమైతే సంవత్సరానికి వెయ్యి మందికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుండి సబ్సిడీ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి అర్హత ఉన్న వాళ్ళందరి చేత అప్లికేషన్ పెట్టించాల్సిందిగా నేను నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయంలో బాధ్యత తీసుకొని అధికారులు బాధ్యత తీసుకోవాలి. మరోపక్క ప్రజాప్రతినిధులు, ఎన్డీఏ నాయకులు.